కేంద్ర మంత్రి వర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారి దంపతులకు స్వాగతం, సుస్వాగతం. సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా మరి తాడేపల్లిగూడెం శ్రీ దేవి మహంకాళి అమ్మవారి ఆలయ నలభై ఐదవ ఈరోజు కేంద్ర మంత్రివర్యులుగా భూపతిరాజు శ్రీనివాస వర్మ గారి జీవితంలో కనికిపురాయి పదకొండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు మరి విశాఖ స్టీల్ ప్లాంట్ కేటాయించడం అంటే చాలా చారిత్రకమైనటువంటి అంశం. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఆలయాల పరిరక్షణకు, ధార్మిక కార్యక్రమానికి, ఆధ్యాత్మిక కార్యక్రమానికి పెట్టని కోటగా tadepalligudem నిలవడం, మరి ఆలయాల సంరక్షణ కోసం కృషి చేస్తున్న ప్రముఖులకు tadepalligudem మహంకాళమ్మ ఉత్సవ కమిటీ అధ్యక్షులు, NAVODAYA FRIENDS UNION అధ్యక్షులు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ ఎగ్గిన నాగబాబు గారు ఈ గుడి కమిటీలకు సన్మాన కార్యక్రమం చేపట్టారు. ముందుగా మాగంటి కళ్యాణ మండపంలోని షిరిడి సాయి ఆలయ కమిటీ వ్యవస్థాపకులు శ్రీ కడియాల పరశురామయ్య విజయలక్ష్మి దంపతులను మీ కరతాళ ధ్వనుల మధ్య వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కర్రి ప్రభాకర్ బాలాజీ గారు. తర్వాత అయిపోయిన వాళ్ళు వచ్చేయండి, దయచేసి అయిపోయిన వాళ్ళు దిగిపోండి, స్టేజీ బలహీన పొందారు కర్రి ప్రభాకర్ బాలాజీ గారు. తర్వాత శ్రీ వల్లి సుబ్రహ్మణ్య దేవస్థానం పాతూరు, అతి పురాతన ఆలయం కమిటీ చైర్మన్ శ్రీ నరిసే సోమేశ్వరరావు గారు, మున్సిపల్ మాజీ కౌన్సిలర్. సీతారాంపేట రామాలయం అండి, కర్రి నరిసే సోమేశ్వరరావు గారు.
నరసింహారావు గారు, తర్వాత సాయిబాబా ఆలయం ఉండాలి. ప్రసాద్ గారు, ప్రసాద్ గారు రావాలి. ఒక్క నిమిషాలు. మారుతి స్వామి ఆలయము, రామాలయము, విశ్వదుర్గేశ్వర ఆలయము ముగ్గురు వస్తే సాయిరామప్పారావు గారు రండి. యాభై వేల రూపాయలు లడ్డూలు పాడుకున్నారు. నలభై ఐదు కేజీల లడ్డూల్ని యాభై వేల రూపాయలు పాడుకున్నారు రాంపండు గారు. కూర్నేని ప్రసాద్ గారు రావాలి.
ఆయన కూడా ఇచ్చే
శ్రీనివాస్ గారు, గణేష్ చౌక్ ఒకటో వార్డు, గణేష్ చౌక్ కళ్యాణ పూర్ణేటి ప్రసాద్ గారు, రామాలయం, మారుతి స్వామి ఆలయం, ఈశ్వరి ఆలయం, మానేపల్లి శ్రీనివాసరావు గారు. అయిపోయినట్టు దిగిపోతే ఖాళీ అవుతుందండి.
Okay sir, okay sir.
కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఒకరు రండి, ఒకరు రండి, ఎవరొకరు స్పీడ్గా రండి.
Sir ఎలా చూడాలి
పుచ్చినపల్లి మల్లికార్జునరావు గారు, దాసరి మల్లికార్జునరావు గారు, ఆకుల నరసింహమూర్తి గారు తొంభై సంవత్సరాల వయసులో ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ప్రతి శనివారం మరి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నవరత్నాల కమిటీ. మానేపల్లి శ్రీనివాసరావు వేదరాజేశ్వరి దంపతులను మంత్రి దంపతులు సత్కరిస్తున్నారు.
సార్, ఎలా చూడాలి ఒకసారి?
Manepalli Srinivasarao, Vedarajeshwari.
Okay sir, okay sir. Sir sir ఒకసారి సార్, సార్ సార్ ఒకసారి.
NAVODAYA FRIENDS UNION ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి వర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ దంపతులకు సత్కారం.
నలభై ఐదవ జాతర మహోత్సవానికి ఇచ్చేసినటువంటి Tadepalligudem కొబ్బరి తోట ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తూ ఉన్నాం. మరి మిత్రులు, చాలా కాలం నుండి నాకు వ్యక్తిగతంగా మిత్రులు, భాజపాలో కొంతకాలం పనిచేశారు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వెంకట నాగబాబు గారు, అలాగే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, Tadepalligudem అసెంబ్లీకి కన్వీనర్ గా ఉన్నటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీకోట తాతాజీ గారు, నరసే సోమేశ్వరరావు గారు, ఇతర వివిధ సంఘాలకు వెళ్ళినటువంటి మా మిత్రుడు పైలు శ్రీనివాస్ బాలాజీ గారు, గట్టి మాణిక్యాలరావు గారు, బాబు గారు, వేదిక మీద ఉన్నటువంటి పట్టణ ప్రముఖులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. నేను ఇంకొక గ్రామం కోళమూరు గ్రామం వెళ్లాల్సి ఉంది. అసలు తణుకులో రెండు మూడు ప్రోగ్రాములు రెండు ఇక్కడికి రావడం కూడా లేట్ అయింది. మీ అందరికీ తెలిసి వేళ హైందవ సమాజం అంతా కూడా సంఘటితం కావాల్సినటువంటి అవసరం. హిందూ జాతి యావత్తు కూడా కులాలకు అతీతంగా సంఘటితం కావాల్సినటువంటి అవసరం. ఏ విధంగా సంఘటితం అవుతాం అంటే, ఈ విధంగా గ్రామాల్లో మన మన ప్రాంతాల్లో బహిరంగంగా ఈ విధంగా జాతరలు చేసుకోవడం వల్ల, ఈ విధంగా ఉత్సవాలు నిర్వహించుకోవడం వల్ల హిందూ జాతి సంఘటితం అయ్యేటువంటి అవకాశం ఉంది. మన ఇంట్లో పూజలు చేసుకున్నా, ఎన్ని వ్రతాలు చేసుకున్నా, ఈ విధమైనటువంటి అందరూ జనం అంతా కలిసి బహిరంగంగా చేసుకోవడం అనేది ఒక మంచి మంచి సంకేతం ఇస్తుంది మిగతా వర్గాల వారికి. ఏ విధంగా అంటే ఇవాళ మీ అందరికీ కూడా తెలుసు, వాళ్ళ హిందూ యావత్ హైందవ సమాజం పట్ల ఒక రకమైనటువంటి చులకన భావన ఈ దేశంలో ఉన్నది. కేవలం కులాల కారణంగా హైందవ జాతిని విడదీయాలనేటువంటి ప్రయత్నం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మీరందరూ గమనించినట్లయితే గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో అనేక హిందూ దేవాలయాల మీద పెద్ద ఎత్తున దాడులు జరిగినటువంటి సందర్భాన్ని మనం కూడా గుర్తు తెచ్చుకోవాలి. అంతర్వేదిలో లక్ష్మీ నరసింహస్వామి రథాన్ని తగలబెట్టినటువంటి సంగతి, రామతీర్థంలో రాముడి యొక్క తలకాయ నరికేసినటువంటి పరిస్థితి, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా దేవాలయాల మీద దాడులు జరిగితే వందకి పైగా ప్రాంతాల్లో దేవాలయాల మీద దాడులు జరిగితే కనీసం ఒక్కటంటే ఒక్క చోట కూడా ఒక్క దోషిని కూడా అరెస్టు చేయలేదు అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గమనించాలి. అంటే ఒక్క చోట కూడా దోషులు అరెస్టు చేయలేదు అంటే హైందవ జాతి పట్ల చులకన భావం అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇదే వేరొక ప్రార్థనా స్థలాలపై కనుక దాడులు జరిగినట్లయితే, ఈ విధంగా ధ్వంసం జరిగినట్లయితే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా యావత్ హైందవ జాతి కూడా ఆలోచన చేయాలి. కాబట్టి ఈ విధంగా బహిరంగంగా కార్యక్రమాన్ని నిర్వహించడం వల్ల మనంతా కూడా సంఘటితమయ్యేటువంటి అవకాశం. ఇటీవల కాలంలో ఈ నెల ఐదవ తారీఖున విజయవాడలో ఒక పెద్ద ప్రయత్నం చేయడం జరిగింది. ఆర్ఎస్ఎస్ కానీ, BJP కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, Tadepalligudem నుంచి చాలా మంది ఇక్కడ ఆలయాలకు సంబంధించినటువంటి విశ్వ హిందూ పరిషత్ బ్యానర్ మీద చేయడం జరిగింది. మా సంస్థలన్నీ కూడా తెర వెనకాల ఉండి ప్రయత్నం చేయడం జరిగింది. ఈ ఆలయ కమిటీ కూడా వచ్చిందని చెప్తున్నారు. చాలా ఆలయ కమిటీలు tadepalligudem నుంచి పార్టిసిపేట్ చేశారు. స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా మన బస్సులు మాత్రమే ఏర్పాటు చేశాం. ఎవరికి ఏమి రాజకీయ పార్టీలు ఇచ్చిన విధంగా వేరే వేరే ఏర్పాట్లు ఏమి లేవు. స్వచ్ఛందంగా దాదాపు మనం రెండు లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తే మూడున్నర లక్షలు, నాలుగు లక్షల మంది వచ్చి డిసిప్లిన్ గా ఎటువంటి అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా డిసిప్లిన్ గా వెళ్ళేటువంటి సందర్భం ఒక సంకేతాన్ని ఇచ్చింది రాష్ట్రంలో. హైందవ జాతి సంఘటితమైతే ఎంత పెద్ద ఎత్తున ఉంటుంది అనేటువంటి ఒక ఒక సంకేతాన్ని ఈ రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది. Tadepalligudem చాలా వచ్చారు, నాగబాబు గారు చెప్తున్నారు ఈ ఆలయ కమిటీ. అలాగే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బొత్స శ్రీనివాస్ గారు కూడా చాలా మాకు వెహికల్స్ ఇచ్చారు, కొన్ని ఏర్పాట్లు చేశారు. డెబ్బై రెండు డెబ్బై రెండు బస్సులు బస్సులు ఇక్కడ తాతాజీ గారు కానీ, సోమేశ్వరరావు గారు, సురేష్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిపి ఎమ్మెల్యే గారు కూడా పెద్ద ఎత్తున సహకరించారు. ఇటువంటి కార్యక్రమాలు మనం రాబోయేటువంటి నిర్వహించడం ద్వారా యావత్ ఐదు హైందవ జాతి కూడా సంఘటితంగా ఉండాలి. లేకపోతే భవిష్యత్తు తరాలకు మన సంస్కృతి సాంప్రదాయాలు అందేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి విషయాన్ని మీరంతా కూడా దయచేసి గ్రహించాలి.